దానికి సాంకేతికంగా మనం ఏం చేస్తున్నాం? పీటల మీద కూర్చునే ముందు ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బట్టలు పెట్టి కూర్చుంటున్నాం. అంటే పెద్దల్ని గౌరవించడం ద్వారా పిల్లల యొక్క అభివృద్ధి బాగుంటుంది అనే భావన. నిజానికి తాతగారికి కొడుకు మీద కంటే మనవడి మీదే ప్రేమ ఎక్కువ అండి కదా. అతని ఆశీస్సు ఎక్కువ దక్కుతుంది వీడికి. అందుకని వాళ్ళని పూజించాలి వీడు అభివృద్ధిలోకి రావడానికి. కాబట్టి మనం అతి జాగ్రత్తగా కనుక ఆలోచన చేసినట్లయితే ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఏమిటి అంటే పితృదేవతా సంబంధమైన కార్యక్రమాలే అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇప్పుడు పెళ్లి చేద్దాం అనుకున్నాం. పెళ్లి చేసేటప్పుడు ముహూర్తం పెట్టుకోవడం ఎలా పెట్టుకోవాలి అంటే 16 రోజుల పండుగ లోపల ఆబ్దికం పడకుండా ఉండేలాగా ముహూర్తం పెట్టుకోవాలి. mahalaya paksham కూడా ఆ మధ్యలో పడకుండా ఉండేలాగానే పెట్టుకోవాలి అనడానికి సూచనగానే భాద్రపద మాసాన్ని మనం ఏమని పిలుస్తున్నాం? శూన్యమాసం అని పిలుస్తున్నాం. అంటే శ్రావణ మాసంలో పెళ్ళిళ్ళు చేస్తే భాద్రపద మాసంలో కృష్ణపక్షం వచ్చేది 16 రోజుల పండుగ అయిపోతుంది కాబట్టి ఇబ్బంది లేదు. లాగా మనం ఈ విషయాలను కొంచెం స్పష్టంగా ఆలోచన చేసినట్లయితే పెళ్ళైన సంవత్సరంలోనూ పెట్టాల్సిందే తప్పదు. అంటే 16 రోజుల పండుగ దాటేలాగా ఏర్పాట్లు చేసుకుంటే చాలు. mahalaya paksham కూడా పెట్టాల్సిందే పెళ్ళైన సంవత్సరం అయినా సరే. కాబట్టి మనం ఈ ఆచరణ వల్ల మంచి జరుగుతుంది. ఇంకో విశేషం ఏంటంటే భాద్రపద మాసంలోనే ఎందుకు వచ్చింది అసలు ఇది అంటే, భాద్రపద మాసానికి అంతిమ పక్షం, ఆశ్వయుజ మాసానికి ప్రారంభపక్షం, ఇవి రెండూ కూడా యమదంష్ట్రలు అని పిలిచారు శాస్త్రంలో. యమదంష్ట్రలు అంటే యముని కోరలు అని అర్థం. సామాన్యంగా ఈ సమయంలో కొంచెం వయసు మళ్ళిన వాళ్ళు, అనారోగ్యం గలవాళ్ళు తొందరగా మరణించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకని అంటే వాతావరణ కాలుష్యం కావచ్చు, నీటి కాలుష్యం కావచ్చు, వర్షాలు కురిసే నీరు నిలవ ఉంది, పదార్థాలు కుళ్ళిపోయాయి మొదలైన వాటి వల్ల. కాబట్టి ఇక్కడ సమయాల్లో మరణించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి నియమబద్ధమైన జీవితం గడిపితే ఆరోగ్యవంతంగా బతికేయచ్చు. ఆ నియమబద్ధమైన జీవితంలో మనకు మొదటి చైత్రమాసం నుంచి మొదటి 6 మాసాల్లో చివరి పక్షం ఈ భాద్రపదం అవుతుంది. కాబట్టి ఆ సమయంలో మనం పితృదేవతారాధన నియమంలో శ్రద్ధగా ఉన్నట్లయితే, అలాగే ఈ అమావాస్య ప్రాంతంలో మనం బతుకమ్మ పండుగ చేసుకోవడం ప్రారంభిస్తాం.
ఏమైంది? ప్రకృతిలో ఉండేటువంటి పుష్పజాతులన్నింటినీ కూడా పూజ చేసే అమ్మవారిగా వాటిని పవిత్రంగా భావిస్తూ దైవవాసనలతో నీటిలో విడిచిపెడుతున్నాం. ఆ నీటిలో ఈ దైవవాసనలను కలుపుకుంటూ పుష్పములకు సంబంధించిన ఔషధి విలువలను కలుపుకుంటూ నీరు పవిత్రమవుతోంది. ఆ నీటిని వాడుకోవడం ద్వారా ఆరోగ్యవంతంగా జీవించవచ్చు. ఇక ఆశ్వయుజ మాసం శుక్లపక్షం అనేటువంటిది ఏమవుతోంది అంటే సంవత్సరంలో రెండవ సగభాగం ప్రారంభమవుతోంది. మొదటి సగభాగం ప్రారంభమైనప్పుడు శ్రీరామ నవరాత్రులు చేసుకున్నాం, రెండో సగభాగం ప్రారంభమైనప్పుడు అమ్మవారి నవరాత్రులు చేసుకుంటున్నాం. ఈ అమ్మవారి నవరాత్రులలో నియమబద్ధమైన జీవితాన్ని గడుపుతున్నాం, ఆహార నియమాలు పాటిస్తున్నాం. కొంతమంది ఉపాసకులు దశమితో ఆపకుండా పౌర్ణమి వరకు కూడా ఈ అమ్మవారి పూజలు కొనసాగిస్తూ ఉంటారు నియమబద్ధమైన జీవనం కోసం. తద్వారా వ్యక్తి ఆరోగ్యంగా ఆనందంగా జీవించగలుగుతాడు అమ్మవారి అనుగ్రహంతో లాగా. కాబట్టి ఈ రెండు పక్షాలను కూడా మనం సద్వినియోగం చేసుకోవాలి, నియమబద్ధమైన జీవితం గడపాలి. అది శారీరక మానసిక ఆరోగ్యాలను పెంపొందిస్తుంది. నిజానికి శారీరక ఆరోగ్యం కంటే కూడా మానసిక ఆరోగ్యం చాలా గొప్పది.